మనకు విలువైనటువంటి పాఠాలని ఇతని ద్వారా తెలుసుకోవచ్చు, గ్రహించవచ్చు. అంతేకాదు, ఒక సమర్థవంతమైనటువంటి పరిచర్య చేయగలగడం ఎలా అన్నది అపోలో అనబడుతున్నటువంటి ఈ వ్యక్తి ద్వారాగా మనము క్షుణ్ణంగా గ్రహించవచ్చు. ఈ రోజున చాలామంది రకరకాలైనటువంటి పరిచర్య విధానాలు ఉంటుంటాయి, సమర్థవంతంగా చేయలేకపోతూ ఉంటుంటారు. అలాగనే ఈ లోక సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలతో కొందరు, అలాగనే సొంత ఊహాగానాలతో కొందరు, మరికొంతమంది మాకు కూడా మంచి నడిపింపు ఉన్నది అని మరికొంతమంది, మేము కూడా క్రీస్తులో ఎదిగినటువంటి వారమే, మాకు అన్నీ తెలుసు అని చాలామంది పరిచర్యలో తమకిష్టం వచ్చినట్లుగా వెళ్ళిపోతూ ఉంటుంటారు. కానీ అపోల్లో అనబడుతున్నటువంటి ఇతను దేవుని యొక్క పరిచర్య ఎంత చాకచక్యంగా నిర్వహించాడో, జరిగించాడో మనం చదివినట్లయితే అపోస్తలుల కార్యముల గ్రంథం 18వ అధ్యాయం.